నాగచైతన్య శోభిత ఇద్దరి ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత సమంత చాలా విషయాల్లో తలుక్కుమంది, కానీ నేరుగా పాయింట్కి అయితే మాత్రం ఎప్పుడూ లేదు. అయితే ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత ఫస్ట్ టైం సమంత ఇప్పుడు మీడియా ముందుకు వచ్చింది. అయితే సమంతను చూసిన వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. నిజానికి యశోద సినిమా చేస్తున్న సమయంలోనే ఆమెకు మయోసైటిస్ వచ్చింది. తద్వారా తన కంటి చూపుకి కొంతవరకు ఇబ్బంది కలిగింది. ఇక ఆ తర్వాత తను చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. మయోసైటిస్ కూడా తనకి ఆఖరి స్టేజ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అందుకనే తన ఆరోగ్యపరంగా ఎన్నో రకాల ఎదురు దెబ్బలు ఎదుర్కొంది. అయితే ఈరోజు సమంతను చూసిన వాళ్ళందరూ షాక్ అవుతున్నారు. చాలా బక్కపలుచుగా అయిపోవటమే కాకుండా చాలా నీరసంగా కూడా కనిపించింది. అంతేకాకుండా తన మొహంలో ఇదివరకు ఉన్న ఎనర్జీ కానీ, హ్యాపీనెస్ కానీ, అలాగే తేజస్సు కానీ లేదని చెప్పుకోవాలి. చాలా నీరసంగా, బెంగగా కనిపించింది సమంత. దానికి తోడు చేతిలో స్ట్రెస్ బాల్ని ప్రెస్ చేస్తూ స్ట్రెస్ రిలీఫర్గా తను చేయడం చెప్పింది. చేస్తూ అలాగా చాలా అంటే చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంది. అయితే సాధారణంగా ఈ స్ట్రెస్ బాల్ ఎందుకు వాడతారు అంటే, ఎవరైనా సరే ఎక్కువగా బీపీతో కానీ లేకపోతే ఇంక వేరే ఏదైనా స్ట్రెస్కి లోన్ అవుతుంటే ఈ రకంగా ఆ స్ట్రెస్ బాల్ని తీసుకుంటూ ఉంటారనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా సమంతను చూసిన వాళ్ళందరూ నీకు అన్యాయం జరిగింది అని కామెంట్స్ చేస్తుంటే, మరి కొంతమంది నీ లైఫ్ని నువ్వు హ్యాపీగా లీడ్ చేస్తున్నావు, you are a strong women అంటూ పేర్కొంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.